సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకుడు ఎమ్మెల్యే మందుల శామ్యూల్ గారు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ స్పీకర్ గారు ప్రసాద్ గారు, గౌరవ మరి మన సహచర జిల్లా మంత్రివర్యులు మీ అభిమాన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ప్రియ మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ గారు, రెవెన్యూ మంత్రివర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, రాష్ట్ర సలహాదారులు అరకర వేణుగోపాల్ గారు, పార్లమెంట్ సభ్యులు కిరణ్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, అద్దంకి దయాకర్ గారు, శాసన సభ్యులు జేవీ రెడ్డి గారు, పిఎల్ఆర్ గారు, పిఎల్ ఐలయ్య గారు, వేముల వీరేశం గారు, బాలు నాయక్ గారు, మురళీ నాయక్ గారు, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఎవరి పేరు మర్చిపోతే క్షమించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎంతో ప్రియమైన తుంగతుర్తి నియోజకవర్గ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒక పర్వదినం, ఒక పండుగ రోజు. మీ అందరికీ తెలుసు, పోయిన ఉగాది రోజున రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం హుజూర్ నగర్ నియోజకవర్గంలో మొదలుపెట్టాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈ వీరభూమి, ఈ వీరగడ్డ తుంగతుర్తి గడ్డ నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ గొప్ప కార్యక్రమం వచ్చిన మీ అందరికీ, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డు ఉండే. తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి రేషన్ కింద ఆరు కిలోల దొడ్డు బియ్యం ఇచ్చేది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గొప్ప ఆలోచనతో ఈ దొడ్డు బియ్యంతో కొన్ని వేల కోట్ల వృధా అవుతున్నాయి. నిరుపేదలకు వాస్తవంగా బాబోయ్ ఆపేయాలా ఆపేయాలా. ఇంతకుముందు రేషన్ వ్యవస్థలో ఆరు కిలోల దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ వ్యవస్థలో కూడా ఆ ప్రభుత్వం కూడా నలభై రూపాయల కిలో దొడ్డు బియ్యం కొని రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల ఖర్చు చేసి రెండు కోట్ల ఎనభై లక్షల మందికి ఇస్తే ఎనభై తొంభై పర్సెంట్ రేషన్ బియ్యం పూర్తిగా వృధా అయ్యేది. తినేవాడు తక్కువ, రేషన్లో వచ్చే బియ్యం కోళ్ల ఫారాలకి, బీర్ కంపెనీలకి, రైస్ మిల్లుల రీసైక్లింగ్ జరిగేది. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి, ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంతో ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక మార్పు, ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కింద గతంలో ఉన్న దొడ్డు బియ్యం, అది కూడా మంచి క్వాలిటీ కాదు, ఎవరు తినకపోయేది. ఆ దొడ్డు బియ్యం బదులు మంచి క్వాలిటీ సన్న బియ్యం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మూడు కోట్ల పది లక్షల మందికి మంచి క్వాలిటీ సన్న బియ్యం ప్రతి వ్యక్తికి ఆరు కిలోలు ఉచితంగా ఇస్తున్న విషయం మనందరం గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఈ రోజు నుంచి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. ఎక్కడో హుజూరాబాద్ లో బై ఎలక్షన్ అయితేనో, మునుగోడులో బై ఎలక్షన్ అయితేనో కొంతమంది రేషన్ కార్డు ఇచ్చింది. కానీ తుంగతుర్తితో సహా యావత్ తెలంగాణలో రేషన్ కార్డు లేని వాళ్ళకి, అర్హతల వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఐదు లక్షల కొత్త రేషన్ కార్డులు ఆ కుటుంబాలని ఐడెంటిఫై చేసి ఈరోజు ఈరోజు ఆ ఐదు లక్షల రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మొదలవుతుందని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా పదేళ్ల పాటు పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులు చేర్చుకునే అవకాశం కూడా లేకుండే, ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత రేషన్ కార్డులో కొత్త కుటుంబ సభ్యులు చేర్చుకునే విధంగా, రేషన్ కార్డు లేని వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇచ్చే విధంగా మరి ఆ కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ తుంగతుర్తి గడ్డ నుంచి మొదలవుతుంది. దీనికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చినందుకు మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో వారి స్వాగతం పలకాలని కోరుకుంటున్నా. ఇది ఒక చాలా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఈ సన్నబియ్యం కానీ ఈ రేషన్ కార్డు పంపిణీ విషయంలో కూడా మరి చరిత్రలో నిలబడిపోయే విషయం చెప్పి మనం చేస్తున్నాం. ఎంత గొప్ప సంక్షేమ పథకం అంటే ఎనభై పర్సెంట్ జనాభాకి ఎనభై పర్సెంట్ జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే పథకం. ఇంతకంటే గొప్ప పథకం ఉండదు. తెలంగాణలో ఎనభై పర్సెంట్ జనాభాకి ప్రతి నెల ఆరు కిలోలు మంచి క్వాలిటీ సన్నం బియ్యం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న విషయం కూడా నేను మరోమారు మనం చేస్తాం. అదేవిధంగా మరి మీ ఎమ్మెల్యే గారు, మీ ఎంపీ గారు కోరినట్టుగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. కనీసం కనీసం మీ అందరి పక్షాన, మీ ఎమ్మెల్యే, మీ ఎంపీ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. దేవాదుల నుంచి దేవాదుల నుంచి గోదావరి జలాలు తుంగతుర్తికి తీసుకురావడంలో వారు సహకరించాలి, ఈరోజు ప్రకటించాలని చెప్పి నేను కోరుతున్నా. దేవాదుల ప్యాకేజ్ సిక్స్ పనులు ఆగిపోయినాయి. దేవాదుల ప్యాకేజ్ సిక్స్ ద్వారా తుంగతుర్తికి, పాలకుర్తికి, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వి గారు ఆమె చాలాసార్లు చాలాసార్లు నలుగురు ముఖ్యమంత్రి గారు వచ్చారు. స్టేషన్ ఘన్పూర్కి, వర్ధన్నపేటకి దేవాదుల ప్యాకేజ్ ఆరు నుంచి గోదావరి నదీ జలాలు తీసుకొచ్చేదానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించాల్సిందిగా నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా తుంగతుర్తి నియోజకవర్గానికి నల్గొండ జిల్లాలో మూసీ జలాలు సంపూర్ణంగా పారేయడానికి, ప్రవహించడానికి మీ ఎమ్మెల్యే వేముల వీరేశం, అనిల్ రెడ్డి గారు, బీర్ల ఐలయ్య కోరి కోరినట్టుగా కొంతకాలం క్రితం పునాది గారి కాలువకి పునాది గారి కాలువకి రివైవల్కి కాలువ రివైవ్ చేయడానికి రెండు వందల కోట్లు మంజూరు చేసిన విషయం కూడా మనం చేస్తున్నాం. సభాముఖంగా ప్రకటిస్తున్నాం. శాసనసభ్యులు మీరు భూసేకరణలో భూసేకరణలో శాసనసభ్యులు స్థానిక నాయకులందరూ కోఆపరేట్ చేస్తే, వేగవంతంగా భూసేకరణ పూర్తి చేస్తే పునాది గాని కాలువ కూడా పూర్తి చేస్తాం. తుంగతుర్తి నియోజకవర్గానికి ఇరవై వేల ఎకరాలకి పునాది గాని కాలువ ద్వారా నీళ్లు వస్తాయని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా కేతిరెడ్డి ఫీడర్ ఛానల్ కూడా అది పూర్తిగా మరి పూడిక చేయాల్సిన అవసరం ఉంది, రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది, రెస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. మరి దాని కింద రెండు వేల ఎకరాలు ఉన్నాయి. కేతిరెడ్డి ఫీడర్ ఛానల్ కూడా మరి మంజూరు చేయించి ఆ పనులు పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం. మిత్రులారా, గతంలో ఈ ప్రాంతంలో నాయకత్వం వహించిన కొంతమంది పెద్ద మనుషులు నిన్న మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడారు. సభాముఖంగా తెలియజేస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది వాళ్ళ హయాంలోనే, కూలింది వాళ్ళ హయాంలోనే మనం చేస్తున్నాం. మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది వాళ్ళ హయాంలోనే. మేడిగడ్డ సుందిల్లో సుందిళ్ల అన్నారం బ్యారేజ్ నిరుపయోగంగా ఉన్నాయని చెప్పి మనం చేస్తున్నాం. నిరుపయోగంగా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో కానీ సూర్యాపేట జిల్లాలో కానీ ఎక్కువ వ్యవసాయంలో నీరందించి పంట పండింది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో. మనం అధికారం వచ్చిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత పోయిన వానాకాలంలో తెలంగాణ రాష్ట్రంలో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండింది. ఈ యాసంగిలో కూడా రికార్డు స్థాయిలో మరి వరిధాన్యం పండింది. రెండు పంటలు కలిపి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ నిరుపయోగంగా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోనే రికార్డు. తెలంగాణలో ఎప్పుడు జరగలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగలే. రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండింది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. అదేవిధంగా తుంగతుర్తి నియోజకవర్గానికి తప్పనిసరిగా నీటిపారుదల విషయంలో నీటిపారుదల విషయంలో ఇరిగేషన్ విషయంలో ఇరిగేషన్ విషయంలో మరి చాలా చెరువులు మరమ్మతు అవసరం ఉంది. తప్పనిసరిగా చెరువులు మరమ్మతు చేయిస్తామని చెప్పి సభాముఖంగా చేస్తున్నాం. ఈరోజు ఈ వీర భూమి మీద, ఈ వీరగడ్డ మీద మనందరం గుర్తుపెట్టుకోవాలి. తుంగతుర్తి నియోజకవర్గానికి గొప్ప చరిత్ర ఉంది. నిజాం మీద పోరాటం చేసిన గడ్డ ఇది. సాయుధ పోరాటం మీద తెలంగాణలో అగ్రగామిగా ఉన్న గడ్డ ఇది. భీమిరెడ్డి నరసింహారెడ్డి అసలు వీరోచిత వీరుడు జన్మించిన పోరాటం చేసిన గడ్డ ఇది. మరి ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతాం తప్పనిసరిగా చేస్తామని రేవంత్ రెడ్డి గారు నేను సభాముఖంగా మాటిస్తున్నాము. మరి ఇక్కడికి దగ్గరలో ఉన్న తాటిపాముల గ్రామ వాస్తవ్యం నేను, మీలో చాలా మంది తెలుసు. మరి తుంగతుర్తి నియోజకవర్గ వాస్తవ్యంగా తప్పనిసరిగా తుంగతుర్తి నియోజకవర్గాన్ని సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ కాన్స్టిట్యున్సీని అన్ని విధాలుగా డెవలప్ చేస్తాం. వెంకటరెడ్డి మంత్రి వెంకటరెడ్డి గారు, నేను, జిల్లా మంత్రి గారు, మీ ఎమ్మెల్యే, మీ ఎంపీ అందరం కూడా తుంగతుర్తి నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి చెప్పి మరో మనం మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు.